వెల్కమ్ టు కెఎల్ 9 న్యూస్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఎల్లుపి గ్రామంలో రైతులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునేది లేదని ఏపీ ఆయిల్ సీడ్స్ చైర్మన్ పెndarrayతి నియోజకవర్గం ఇన్చార్జ్ గండే బాబ్జీ తెలిపారు ఎల్లుపి గ్రామంలో అన్యాయంగా రైతుల Paakal జరుగుతం జరుగుందని విషయం తెలుసుకొని సంగడరాస్తాలానికి స్థలానికి పరిశీలించారు 40 అడుగుల రోడ్ 30 అడుగుల రోడ్ చాలు యాక్చువల్గా కూన రోడ్డు కోసం నీకు అవసరం అయినప్పుడు రైతులు మాట్లాడుకొని వాళ్ళ కష్టమో వాళ్ళకి ఏదైనా కాంప్లైన్ వాళ్ళ ఇష్ట ప్రకారం తీస్తే మాకు ఎటువంటి అభ్యర్థన లేదు కానీ దౌర్జన్యంగా మా దగ్గర అధికారం ఉంది కాబట్టి ఉన్నా వీళ్ళకి లేకపోతే ఇంకేంటి ముప్పై సంవత్సరాలు మనం ఒక ప్లేస్లో ఉంటే యాక్చువల్గా దానికి ఒక యాడ్వాన్స్ పొజిషన్ అనేది చట్టం ఒకటి ఉంది కానీ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు కానీ ఇవాళ కూడా కోర్టులు కొన్ని డిక్లేర్ చేస్తున్నాయి ముప్పై సంవత్సరాల నుంచి మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తొలగించడానికి మీకు ఒప్పు లేదని ఒక చట్టం కూడా చెప్తుంది రెండోది కూడా మనకు మూడు జీవోలు ఇచ్చారు ఇప్పుడు జివో నెంబర్ థర్టీ అని త్రీ నైంటీ సిక్స్ అని ఏవో మూడు జీవోలు ఇచ్చారు ఏమని మీరు ఆక్యుపేషన్లో ఉన్న భూమి ఏదైనా ఉంటే రెగ్యులర్ చేసుకోండి అని ఈ మధ్యన కూడా గవర్నమెంట్ మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది ఇటువంటి సౌకర్యాల్ని వదిలేసి ప్రజల్ని పీడించుకొని తినడమే దురదృష్టం ఏమిటంటే మేము గవర్నమెంట్లో ఉండి కూడా ఇలా మాట్లాడాల్సి వస్తుంది అది చాలా బాధాకరంగా ఉంది అధికారులు ఏంటంటే ఎప్పుడు కూడా డబ్బు ఉన్న వాడికే కొమ్ము తప్పితే పేదల పక్షాన్ని నిలబడే పరిస్థితి కనబడటం లేదు మేము ఏదైనా పోరాటం చేస్తే మా మీదే మేము మా నాయకుడికి వాళ్ళకి కంప్లైంట్ చేయడం వీళ్ళు అంతేపు గొడవలు చేస్తారని మేము ఎవరికైనా సరదాగా ఏమైనా మా భూమి కోసం గొడవలు చేస్తున్నా ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కష్టపడి ఆలోచించి మీరు దారి ఇవ్వండి ఇక్కడ మనం చూసుకుందాం దారికి ఏం అడ్డలేదు మీకు కావాల్సింది అంటే దారిచ్చుకోండి వీళ్ళు అంత దూరం ఉన్న ఒక పాకలప్పుడు మన షెడ్ వేసుకోవడం ఈజీ షెడ్డు కానీ కమ్మల చెడ్డ కట్టడమే చాలా కష్టం కమ్మ దొరకదు కర్ర దొరకదు ఇది అందువల్ల నేను మీ ద్వారా కోరేది ఏంటంటే రెవెన్యూ అధికారులు ముఖ్యంగా కలెక్టర్ కలెక్టర్ దృష్టి కూడా మీరు తీసుకెళ్లాలా ఇంత వాటర్ బాడీ ఇంత కెనాలు ఉన్నప్పుడు ఇంత ఘోరంగా కప్పేస్తే ఎంఆర్ఓ మరి అసలు నాకు అర్థం కాలేదు ఎలా సపోర్ట్ చేస్తున్నాడో మరి నాకు అర్థం అవట్లేదు అతని కొంచెమైనా మానవత్వం ఉంటే డెఫినెట్గా ఇది ఇలాంటివి జరగకుండా చూడాలి ముఖ్యంగా మీ ద్వారా కోరుతున్న రెవెన్యూ అధికారులని అందరిని కూడా వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇప్పించండి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు పేదలు ఎవరైనా ఉంటే ఇల్లు లేని వారికి మూడు సెంట్లు పట్టా ఇస్తామని చెప్పారు ఆ పట్టాల కోసం ఆలోచించండి ఎవరికి ఇల్లు లేదో ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వండి ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వక్కర్లేదు ఇది మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇక్కడ ఉన్న అధికారులకి దయచేసి ఇటువంటి పనులు మారుకోండి మీరు ఏదైనా ల్యాండ్ కావాలనుకుంటే ఒక ప్రజా క్రితం కోసం అయితే మనం ఆటోమేటిక్గా ఎంతో కొంత కాంపన్ చేసి ఇచ్చి తీసుకునే అలవాటు ఉంది ఇవాళ ఆక్యుపేషన్ కూడా కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు స్వయానని చెప్పారు మనం ఆక్యుపేషన్ కూడా కొంత పేమెంట్ ఇవ్వండి ఎవరిని కూడా అన్యాయంగా ఖాళీ చేయించవద్దు మరి ఆ మధ్యనే మీకు బైరివాడ గ్రామంలో జరిగింది కూడా వాళ్ళు రోడ్డు వేస్తే మేము చెప్పాం పరిహారం ఇచ్చారు అంటే అందరికీ పరిహారం ఇవ్వాలా ఏ డోసుల్లో ఎలా ఇవ్వాలో పట్టా ఉండడుకు ఒక ఒక ప్యాకేజ్ మీడియా నమస్కారం అండి అలాగే గండి బాబు గారు మాకు ఈ సమస్యకున్నీ కలెక్టర్ గారికి కూడా ఈ కంప్లైంట్ తీసుకెళ్తాం సార్ నేటికి గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ మా సాధనలు తన దూరం ఇక్కడ జీవిస్తున్నామండి సుమారు ఏడు కుటుంబాలు బతికేయండి ఏడు కుటుంబాలలో పోయి ఇరవై ఏడు కుటుంబాలు అయ్యాయండి కాకపోతే వాళ్ళందరూ బస్తో లేక టౌన్లో వాళ్ళు బతుకుతున్నారండి ఒక మూడు కుటుంబాలు ఇక్కడ ఉన్నామండి మాకు ఎటువంటి కంప్లైంట్ కూడా లేకుండా ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటా పాకలు అనస్కరంగా రదిస్తారే సార్ మరి ఎంఆర్ఓ గారి మీద ఈఆర్ఆర్ మీద మేము కంప్లైంట్ కూడా ఇచ్చే ఉండిలో అండి ఎమ్ఆర్ఆస్లో రేపు స్పందనలో కూడా మేము పెడతాలుసుకున్నాం సార్ మాకు ఇది న్యాయం చేయాలని మీడియా తరఫున కోరుతున్నాం సార్ ఎవరు मुंर <muchas> मां చేసి అప్పుడు చేయండి ఎప్పటి నుంచి మేము ఉంటున్నాము మా అత్త తాత నుంచి అంటే అయితే అతను నల్ల అడగండి అన్నారు సార్ వారికి వెళ్ళొచ్చు రోజు వారికి వెళ్ళా పోనండి మా అబ్బాయి పడగొడ్ సార్ లోపలికి పెయి కూడా ఉంది సార్ గోడ ఆవి చేసుకొని లోపలికి వెళ్ళి తీసేసరికి వెయ్యి కూడా సార్ సేపు కూడా నీళ్లు తాగాలే మూడు రోజులు పై మేము బ్రతుకు సార్ పరిష్కారం ఏదో చేస్తాడని మేము